కృష్ణ గారు స్వతహాగా ఎన్టీఆర్ అభిమాని. బీఎస్సీ చదువు పూర్తయిన తర్వాత ఇంజనీరింగ్ చదువుదామనే ఆలోచనలో ఉండగా అప్పటి అగ్ర కథానాయకుల్లో ఒకరైన అక్కినేని నాగేశ్వరరావు గారికి ఏలూరులో సన్మానం జరిగింది. ఆ కార్యక్రమంలో సినిమా అభిమానులు అక్కినేనిపై చూపించిన ప్రేమాభిమానాలు కృష్ణ మీద విపరీతమైన ప్రభావాన్ని చూపాయి. దాంతో కృష్ణ సినీ రంగంపై మక్కువ పెంచుకున్నారు. దానికి తోడు కృష్ణ తల్లి నాగరత్నమ్మ తన పెద్ద కుమారుడిని సినిమా రంగానికి పంపాలని నిశ్చయించుకోవడంతో కృష్ణ సినిమా రంగ ప్రవేశం జరిగింది. సీనియర్ నటుడు జగ్గయ్యతో ఉన్న పరిచయంతో కృష్ణను హీరోని చేసే బాధ్యతను నాగరత్నమ్మ ఆయనకు అప్పగించింది. నటనలో తర్ఫీదు కోసం పదండి ముందుకు సినిమాలో కృష్ణకు నటించే అవకాశం కల్పించారు జగ్గయ్య. తర్వాత కులగోత్రాలు చిత్రంలో కూడా కృష్ణ నటించారు. అయితే అప్పట్లో ఆంధ్ర దేవానంద్గా పిలువబడుతున్న రామ్మోహన్తో కలిసి నటించిన తేనె మనసులు చిత్రం కృష్ణకు గుర్తింపు తెచ్చిపెట్టింది. రామ్మోహన్ అక్కినేని నాగేశ్వరరావుని అనుకరించాడు. కృష్ణ తనదైన తరహాలో నటించాడని అతని గురించి అప్పటి సినిమా విమర్శకులు అభిప్రాయపడ్డారు. ఈ సినిమా అనంతరం ఆయన అందం, నటన గూఢచారి 116 అనే సినిమాలో నటించే అవకాశం తెచ్చిపెట్టింది. ఆ సినిమా ఘన విజయం సాధించి పెట్టడంతో కథానాయకుడిగా ఆయన వెనక్కి తిరిగి చూసుకునే అవకాశం లేకుండా పోయింది. వరుస విజయాలతో దూసుకుపోతున్న కృష్ణ నటన, ఆయన వ్యక్తిత్వం ఎరిగిన వారందరూ ఆయనను అభిమానులుగా మారారు. ఏ హీరోకి లేని విధంగా హీరో కృష్ణకు దాదాపు 2500 అభిమాన సంఘాలున్నాయి. 80వ దశకంలో అత్యధిక సర్క్యులేషన్ గల ఆంధ్రచిత్ర అనే సినిమా మాసపత్రిక నిర్వహించిన సూపర్ స్టార్ అనే బ్యాలెట్ కాంపిటీషన్లో ఆయన వరుసగా 3 దఫాలు సూపర్ స్టార్గా ఎన్నికయ్యాడు. నటుడిగా ఆయన సింగిల్ టేక్ ఆర్టిస్ట్. ఎంత పెద్ద డైలాగ్ రాసిచ్చినా దాన్ని ఒక్కసారి మాత్రమే చదివి ఎలాంటి తప్పులు లేకుండా చెప్పేవారు. నటుడికి ఉండవలసిన సమయ పాలన, క్రమశిక్షణ ఆయన తూచా తప్పకుండా పాటించేవారని ఆయనతో పనిచేసిన వారు చెప్పుకుంటారు. కథానాయకుడిగా తను నటించిన సినిమాలు పరాజయం పాలైన సమయంలో నిర్మాతలు నష్టపోకూడదని వారు ఆయన వద్దకు రాకున్నా పిలిపించి వారికి మరో సినిమా చేసేవారనే పేరు కృష్ణ గారికి ఉంది. సినిమా షూటింగ్ జరిగే సమయంలో నటీనటులకు, కార్మికులకు వేరువేరుగా భోజనాలు ఏర్పాటు చేస్తుంటారు. అలా కాకుండా తన సినిమాకు పనిచేసే కార్మికులకు భోజన విషయంలో అందరికీ ఒకే రకమైన భోజనం తయారు చేయించే సంస్కృతిని నాంది పలికింది ఈయనే. దక్షిణాదిలో అత్యధిక చిత్రాల్లో నటించిన కథానాయకుడిగా మలయాళం ప్రేమ్ నాజీర్ పేరుగాంచారు. అయితే ఆయన తర్వాత 350 సినిమాల్లో నటించిన కథానాయకుడిగా కృష్ణ రెండవ స్థానం కైవసం చేసుకున్నారు. తర్వాత కాలంలో తెలుగు చిత్ర పరిశ్రమలో స్వరాష్ట్రానికి తిరిగి రావాలనే ఆశయంతో భాగంగా ఫిలిం నగర్లో పద్మాలయ స్టూడియో నిర్మించి అందులో అనేక చిత్రాలు రూపొందించారు. కథానాయకుడిగా, దర్శకుడిగా, నిర్మాతగా, స్టూడియో అధినేతగా అన్ని రంగాల్లో విజయం సాధించారు. కురుక్షేత్రం అనే పౌరాణిక చిత్రం ద్వారా సినిమా స్కోప్ సాంకేతికతను తొలిసారి పరిచయం చేశారు. దోపిడీ దొంగలు చిత్రం ద్వారా టెక్నోవిజన్కు, ఈనాడు చిత్రం ద్వారా ఈస్ట్మన్ కలర్ను, సింహాసనం సినిమా ద్వారా 70 mmను పరిచయం చేశారు. తాను నమ్మిన సిద్ధాంతానికి కట్టుబడిన వ్యక్తిగా కృష్ణకు కొన్ని వివాదాలు తప్పలేదు. ఎన్టీ రామారావుకు వీరాభిమాని అయ్యుండి ఆయనతో కొన్ని సినిమాల్లో నటించినప్పటికీ రాజకీయ పరంగా ఆయనతో విభేదించి ఎన్టీఆర్ మీద రాజకీయ వ్యంగ్య చిత్రాలను రూపొందించారు. కాంగ్రెస్ పార్టీ పట్ల ఆకర్షితుడైన ఆ పార్టీలో చేరి చివరి వరకు ఆ పార్టీలోనే కృష్ణ కొనసాగారు. గాయకుడు ఎస్పి బాలసుబ్రహ్మణ్యంతో కలిగిన చిన్న మనస్పర్ధ వల్ల ఆయనకు పోటీగా రాజ్ సీతారాం అనే గాయకుడిని సినీ రంగానికి పరిచయం చేశారు. Super star, daring and dashing hero అని అభిమానులు కీర్తిస్తున్న ఆయనలో కించెత్తు గర్వం ఉండేది కాదు. ఆయన జీవితంలో జరిగిన ఒక గమ్మత్తైన సంఘటన ఆయన వద్దకు వెళ్ళిన వారితో చెప్పేవారు. ఒకసారి తిరుపతి వెళ్లి తలనీలాలు సమర్పించి తన ఇంటి నుండి పద్మాలయ స్టూడియోకు తాను సొంతంగా కారు డ్రైవ్ చేసుకుంటూ వెళ్తుండగా స్టూడియో దగ్గర చేరుకుంటున్న సమయంలో కారు ఆగిపోతే దగ్గరే కదా అని స్టూడియోలోకి నడుచుకుంటూ వెళ్లారు. ఆ సమయంలో అక్కడున్న వాచ్మెన్ కృష్ణను ఎప్పుడూ అలా చూడకపోవడంతో ఎవరో అనుకుని స్టూడియో లోపలికి పంపించడానికి నిరాకరించారంట. పైగా వాచ్మెన్కు తెలుగు రాకపోవడం కారణంగా గేటు దగ్గర అలాగే నిల్చుండిపోయారంట. కొద్దిసేపటికి స్టూడియో మేనేజర్ వచ్చి పరిస్థితి గమనించి కృష్ణను లోపలికి తీసుకెళ్లారట. ఆ తర్వాత వాచ్మెన్ పనితీరు మెచ్చి అభినందించారు. కథానాయకుడిగా కొనసాగుతూనే మాయలోడు సినిమాలో స్పెషల్ సాంగ్లో నటించారు. అప్పటి వరకు ఒకే తరహాలో ఉండే కృష్ణ డాన్స్ దర్శకుడు ఎస్వి కృష్ణారెడ్డి కొత్తదనం చూపించారు. ఆ పాటల్లో కృష్ణ మరో కోణం కొత్తగా కనిపించి ప్రేక్షకులను అలరించారు. కథానాయకుడిగా ఆయన తన పరివారంలో ఎంతో స్నేహపూర్వకంగా ఉండేవారు. సినిమా పరిశ్రమకు వచ్చిన తొలినాళ్లలో తన వద్ద మేకప్ మ్యాన్గా చేరిన వ్యక్తినే 40 సంవత్సరాల పాటు కొనసాగించారు. దర్శకుడిగా ఆయన వద్ద పనిచేసిన సహదర్శకులు, సాంకేతిక నిపుణులు ఏవైనా సలహాలు ఇస్తే ఎలాంటి భేషజాలు లేకుండా వాటిని తీసుకునేవారు. అందమైన నవల నాయకుడిగా, కౌబాయ్గా, గ్రామీణ రైతుగా ఇలా ఏ పాత్ర చేసినా అందులో ఆయన ఇమిడిపోయేవారు. మరీ ముఖ్యంగా రైతు పాత్రలో ఆయనకు నప్పినట్లు మరెవ్వరూ కుదరలేదని ప్రేక్షకులు చెప్పుకుంటారు.